Praise the Lord. మీకందరికీ మన ప్రభువైన యేసుక్రీస్తు నామంలో శుభములు తెలియజేస్తూ ఉంటున్నాను. దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరకుండా ఆలస్యం అవుతుందా? దానికి కారణం ఏంటి? అది నెరవేరాలంటే మనం ఏం చేయాలి? ఇవన్నీ కూడా ఈరోజు మనం ధ్యానించుకోబోతున్నటువంటి సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయం ద్వారా మనం తెలుసుకోబోతున్నాం. రండి, చిన్న ప్రార్థన చేసుకుని ముందుకెళ్ళిపోదాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి నడిపించిన దేవా, నీకు స్తోత్రములు. ఈ దినం ప్రభా మేము ధ్యానించుకోబోతున్న సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయంలోని లోతైన విషయాలను మాకు నేర్పించమడుగుచున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి. మీ ఆత్మ సహాయం అనుగ్రహించమని మా ప్రభు రక్షణ యేసుక్రీస్తును అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. నిన్నటి దినం మనం దావీదు బత్షెబాతో చేసిన పాపం గురించి తెలుసుకున్నాం. దావీదు బత్షెబాను చూసి మోహించాడు. ఆమె భర్త ఊరియా అనే సైనికుడు రాజు కోసం యుద్ధంలో పోరాడుతున్న గొప్ప వీరుడు. దావీదు బత్షెబాను తన వద్దకు పిలిపించుకొని ఆమెతో పాపం చేశాడు. ఆ తర్వాత బత్షెబా గర్భవతయింది. తన తప్పు బయటపడకుండా దావీదు భయపడ్డాడు. అందుకే దావీదు ఒక భయంకరమైన కుట్ర చేశాడు. ఊరియాను యుద్ధంలో అందరికన్నా ముందుండేలా చేసి చనిపోయేలా చేశాడు. అలా ఊరియా మరణించాక దావీదు బత్షెబాను తన భార్యగా చేసుకున్నాడు. ఇదంతా కూడా మనం పదకొండవ అధ్యాయంలో చూస్తాం. ఇప్పుడు పన్నెండవ అధ్యాయంలో ఉన్నటువంటి విషయాన్ని కూడా చూద్దాం. దావీదు తన పాపాన్ని ఎవరు చూడలేదని, అది రహస్యంగా ఉండిపోయిందని అనుకున్నాడు. కానీ దేవుడంతా చూశాడు. అప్పుడు దేవుడు నాతాననే ప్రవక్తను దావీదు దగ్గరకు పంపాడు. నాతాను రాజు దగ్గరికి వచ్చి ఒక కథ చెప్పడం ప్రారంభించాడు. రాజా, ఒకే పట్టణంలో ఇద్దరు మనుషులు ఉండేవారు. ఒకడు ధనవంతుడు, మరొకడు పేదవాడు. ధనవంతుడికి లెక్కలేని గొర్రెలు, ఆవులు ఉండేవి. కానీ పేదవాడికి కేవలం ఒక చిన్న ఆడగొర్రెపిల్ల మాత్రం ఉండేది. అతడు దాన్ని ప్రేమగా పెంచుకున్నాడు. ఆ గొర్రెపిల్ల అతనితో పాటు అతని పిల్లలతో కలిసి తినేది, తాగేది, అతని ఒడిలోనే పడుకునేది. అది అతనికి కూతురులా ఉండేది. ఒకరోజు ధనవంతుడి ఇంటికి ఒక అతిథి వచ్చాడు. అతిథికి విందు చేయాలని ధనవంతుడు అనుకున్నాడు. కానీ తన మందలోని గొర్రెలను తీసుకోకుండా పేదవాడికి ప్రాణం లాంటి ఆ ఒక్క గొర్రె పిల్లను బలవంతంగా తీసుకెళ్లి కోసి అతిథికి వండి పెట్టాడు. ఈ కథ వినగానే రాజు దావీదుకు విపరీతమైన కోపం వచ్చింది. అతను నాతానుతో, అలా చేసిన వాడు చనిపోవడానికి తగినవాడు, అతడు గొర్రె పిల్లకు బదులు నాలుగు రెట్లు తిరిగి ఇవ్వాలి, ఎందుకంటే అతడు కనికరం లేకుండా ప్రవర్తించాడని గట్టిగా అరిచాడు. అప్పుడు నాతాను ప్రవక్త గంభీరంగా రాజు కళ్ళలోకి చూసి, ఆ మనిషి ఎవరో కాదు, నీవే అని అన్నాడు. నాతాను ప్రవక్త దేవుడు దావీదుకిచ్చిన సమస్తమైన గొప్పతనాన్ని, ధనాన్ని, రాజ్యాన్ని గుర్తు చేసి, నేను నీకు ఎన్నో ఇచ్చాను, నీకు ఇంకా ఏమైనా కావాలంటే ఇచ్చేవాడిని కదా, మరి నువ్వు దేవుని ఆజ్ఞను ఎందుకు నిర్లక్ష్యం చేశావు? ఊరియాను చంపించి అతని భార్యను ఎందుకు తీసుకున్నావని సూటిగా ప్రశ్నించాడు. దాంతో దావీదు హృదయం బద్దలైపోయింది. అతడు తన పాపాన్ని ఒప్పుకున్నాడు. నేను యెహోవా విషయమై పాపం చేశానని పశ్చాత్తాపపడ్డాడు.
దావీదు పశ్చాత్తాపాన్ని దేవుడు చూశాడు. నాతాను ప్రవక్త ద్వారా దేవుడు, నువ్వు పశ్చాత్తాపడ్డావు కాబట్టి నువ్వు మరణించవు, కానీ నువ్వు చేసిన పని వలన నీ శత్రువులు దేవుని దూషించడానికి అవకాశం ఇచ్చావు. అందుకే బెత్షెబాకు పుట్టిన నీ బిడ్డ చనిపోతాడని ప్రకటించాడు. ఆ తర్వాత బెత్షెబాకు పుట్టిన బిడ్డ జబ్బు పడ్డాడు. దావీదు ఉపవాసం ఉండి నేలపై పడుకొని దేవుని ఏడు రోజులు బ్రతిమాలాడు. కానీ దేవుని తీర్పు మారలేదు. ఏడో రోజు ఆ బిడ్డ చనిపోయాడు. దావీదు లేచి స్నానం చేసి దేవుని ఆరాధించి ఆ తర్వాత సాధారణ జీవితానికి వచ్చాడు. కాలం గడిచింది. దేవుడు దావీదును బత్షెబాను మరలా దీవించాడు. వారికి ఒక కుమారుడు జన్మించాడు. దేవుని ఆజ్ఞ ప్రకారం నాతాను ప్రవక్త ఆ బాలుడికి యెదిద్యా అని పేరు పెట్టాడు. అయితే మనకు అతడు సొలొమోను అనే పేరుతో సుపరిచితుడు. అతడే తర్వాత గొప్ప రాజు అయ్యాడు. దావీదు ఎంత గొప్ప రాజైనా, ఎంత దేవుని ప్రేమించినా అతడు చేసిన పాపాన్ని దేవుడు చూశాడు. పాపం ఎంత దాచినా దేవుని కనుండి తప్పించుకోలేరు. అయితే దావీదు నిజంగా పశ్చాత్తాపపడగానే దేవుడు అతనికి శిక్ష విధించిన తన కనికరాన్ని కూడా చూపించాడు. విన్నారు కదండి ఈ పన్నెండవ అధ్యాయంలో మనం చూసినటువంటి సంగతులన్నీ కూడా. మరి పదకొండవ అధ్యాయంలో దావీదు తప్పు చేశాడు. పన్నెండవ అధ్యాయంలో దేవుడు ఆ తప్పును బట్టబయలు చేసి మరి దావీదు మీద దేవుడు ఎలాంటి శిక్షను వేయబోతున్నాడో వివరించడం జరిగింది. మరి దావీదు పశ్చాత్తాపడడం జరిగింది. ఇవన్నీ కూడా మనం ఈ యొక్క సమూయేలు రెండో గ్రంథం పన్నెండో అధ్యాయంలో చూస్తూ ఉన్నాం. ఈ సంఘటన ద్వారా మనం నేర్చుకోవాల్సినటువంటి ఆత్మీయ పాఠాలను కూడా మనం తెలుసుకుందాం. రండి ముందుకెళదాం. దేవుడు మనకు ఒక వాగ్దానం ఇచ్చినప్పుడు ఆ వాగ్దానం మన జీవితంలో నెరవేరకుండటానికి అపవాది అనేక ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. అయితే వాడు సిగ్గుపడక తప్పదు, ఎందుకంటే దేవుడు మన పక్షాన ఉన్నాడు. సమూయేలు రెండో గ్రంథం ఏడవ అధ్యాయంలో దేవుడు నీకు సంతానం ఇచ్చేదను అని దావీదుకు వాగ్దానం చేశాడు. ఆ వాగ్దానం నెరవేరక ఉండటానికి అపవాది ప్రయత్నం చేస్తూనే ఉన్నాడు, అవకాశం కోసం చూస్తూ ఉన్నాడు. పేతురు రాసిన మొదటి పత్రిక ఐదో అధ్యాయం ఎనిమిదో వచనం అంటుంది, నిబ్బరమైన బుద్ధి గలవారే మెలకుగా ఉండుడి, మీ విరోధైన అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మింగుదాన్ని వెదుకుచూ తిరుగుచున్నాడు అని. ఇక్కడ మెలకువ అంటే తన బాధ్యతను మరచి అజాగరూకుడై ఆధ్యాత్మికంగా నిద్రపోవడం. నిద్రపోయే వారిని, ఏమార్పాటుగా ఉండేవారిని సైతాను సులువుగా వలలో చిక్కించుకోగలడు. దావీదు యుద్ధములో ఉంటే ఆ భయంకరమైన పాపంలో పడేవాడు కాదు, సాతాను వలలో చిక్కుకునేవాడు కాదు. దావీదు ఎప్పుడు దొరుకుతాడా అని కాచుకున్న అపవాది చూస్తున్నాడు. వాడికి అవకాశం రాగానే ఒంటరిగున్న దావీదును చూడకూడని వాటిని చూసేలా చేసి దావీదును పాపంలో పడేలా చేశాడు. దావీదు బత్షెబాను చూసినప్పుడు తనలో కలిగిన మోహపు చూపును నియంత్రించుకోవాల్సింది, కానీ దానిని కొనసాగించాడు. ఆ పాపమే దావీదును నరహత్యను చేసేలా ప్రోత్సహించింది.
మన జీవితంలో కూడా అపవాది మనల్ని పాపంలో పడవేయడానికి చూస్తూ ఉంటాడు. మనం ఎప్పుడైతే ఆధ్యాత్మికంగా నిద్రమత్తులో ఉంటామో అప్పుడు వాడు మన మీద దాడి చేస్తూ ఉంటాడు. అది కనిపెట్టకపోతే మాత్రం భయంకరమైన పరిస్థితులకి మనం వెళ్ళిపోతాం. దేవుడు మనకిచ్చిన వాగ్దానంలో నెరవేరకుండా ఉండటానికి అపవాది అడ్డుపడుతూ ఉంటాడు. ఎందుకంటే ఆ వాగ్దానం నెరవేరకపోతే దేవునికి మహిమ కలగదు. సాతానుకు కావాల్సింది అదే. కాబట్టి మనం మెలకు కలిగి ఉండాలి. ఎప్పుడైతే మనం ప్రార్థననే దేవుని వాక్యమని ఆత్మ ఖడ్గంతో రణరంగంలో మెలకు కలిగి ఉంటామో అప్పుడు అపవాది మనను ఏమి చేయలేడు. మనం పాపం చేస్తే దేవుని వాగ్దానం మన జీవితంలో నెరవేరకుండా ఆగిపోతుంది. ప్రభువు నమ్మదగిన వాడు, ఆయన మిమ్మల్ని స్థిరపరిచి దుష్టత్వాన్ని కాపాడును అని తెస్సలోనికీయులకు రాసిన రెండో పత్రిక మూడో అధ్యాయం మూడో వచనం సెలవిస్తుంది. కాబట్టి ఒకవేళ ఈ వాక్యం వింటున్న మీలో ఎవరికైనా దేవుని వాగ్దానం నెరవేరకుండా ఆగిపోయిందా? అయితే దావీదుకే తెలియకుండా ఏ విధంగా పాపంలోకి జారిపోయాడో అదేవిధంగా నువ్వు పాపంలో జారిపోయావేమో. నాతాను ప్రవక్త వచ్చి చెప్పే వరకు దావీదు తాను చేసిన పాపను గుర్తించలేకపోయాడు, అలాగే పశ్చాత్తాపడలేకపోయాడు. ఆ విధంగానే దేవుడు తన వాక్యం ద్వారా నీతో మాట్లాడుతుండగా నువ్వు చేసిన పాపంను గ్రహించగలిగితే పశ్చాత్తాపడు. దేవుడు కనికరం గలవాడు, తప్పక ఆయన క్షమిస్తాడు. యేసు ప్రభు ఈ భూమి మీదికి మానవునిగా వచ్చింది మన పాపంను తన శిలువ రక్తం ద్వారా కడిగి మన నీతిమంతులుగా చేయటానికే. యేసే రక్తం మన పాపలను కడిగి వేయాలంటే మనం మన పాపల విషయమై మారు మనసు పొంది పశ్చాత్తాపడాలి. ఆయన మన సొంత రక్షణగా అంగీకరించాలి. అప్పుడు దేవుడు నీకు ఇచ్చిన వాగ్దానములు తప్పక నెరవేరుతాయి. మన పాపలు మనం ఒప్పుకునేలా ఆయన నమ్మదగిన వాడును నీతిమంతుడును గనక ఆయన మన పాపను క్షమించి సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రులుగా చేయునని యోహాను రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం తొమ్మిదవ వచనం సెలవిస్తుంది. దావీదు తాను చేసిన పాపం గురించి నాతాను ప్రవక్త ద్వారా హెచ్చరింపబడినప్పుడు దావీదు తన పాపను ఒప్పుకున్నాడు, పశ్చాత్తాపడ్డాడు. అందుకే దావీదు బత్షెబాలు పాపంలో ఉండగా పుట్టిన కుమారుడు చనిపోయాడు. కానీ దావీదు పశ్చాత్తాపం తర్వాత మళ్ళీ దేవుడు వాగ్దాన పుత్రుని అనుగ్రహించాడు. అతనే సొలొమోను. ఆ సొలొమోను ద్వారానే దేవుడు దావీదుకు శాశ్వతకాల రాజ్యాన్ని మన ప్రభువైన యేసుక్రీస్తు ద్వారా స్థిరపరిచాడు. దేవుడు దావీదుకి ఇచ్చిన వాగ్దానాన్ని స్థిరపరిచాడు. కాబట్టి నీ వాగ్దానానికి జీవం కావాలి అంటే నువ్వు చేయవలసింది దావీదు వలె ఉపవాసం ఉండి పశ్చాత్తాపపడమే. విన్నారు కదండి, ఈ వాక్యాలన్నిటిని బట్టి ఏమర్థమవుతుంది? దేవుడు మనకు వాగ్దానాలు ఇస్తాడు, కానీ ఆ వాగ్దానము నిలబెట్టుకోవాల్సిన బాధ్యత ఎవరిది? మనపైనే ఉంది. సాతాను ఆ వాగ్దానాలు నెరవేరకుండా ఉండటానికి చాలా ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. ఎందుకంటే దేవునికి మహిమ కలగకుండా ఉండటానికి. మనము మెలకువ కలిగి ఆ యొక్క సాతాను యొక్క శోధనను తప్పించుకుంటూ ముందుకెళ్ళాలి. ప్రభు నేర్పించిన ప్రార్థన ద్వారా మరి శోధనలోకి తేక దుష్టుని తప్పించమని ప్రార్థన నేర్పించాడు. మనం కూడా ఆ విధంగా ప్రార్థన చేస్తూ మెలకువ కలిగి ఉండాలి. మనం ప్రార్థనలో ఉండాలి, అలాగే ఎడతెగక ప్రార్థన చేస్తూ ఉండాలి. అంతేకాకుండా వాక్యము ఎప్పుడు మన హృదయంలో దాచుకుని ఉంటే పాపం చేయకుండా ఉంటామని మనం నేర్చుకున్నాం. కాబట్టి ఏదైనా సరే పాపము చేసి ఉన్నట్లయితే దేవుని సన్నిధిలో పశ్చాత్తాపపడదాం.
ఒకవేళ ఏ పాపం చేసావో తెలియకపోతే దాన్ని ప్రభు సన్నిధిలో అడుగుదాం. తప్పకుండా దేవుడు తన వాక్యాన్ని వినిపించి ఆ పాపం నుంచి విడుదల పొందడానికి కృపనిస్తాడు. కాబట్టి మనం ఆయన సన్నిధిలో నిందారహితులుగా కనిపించాలనేది ప్రభు కోరుకుంటున్నాడు. ఈ దినంలో క్రిస్మస్ జరుపుకుంటున్నాం. పాపముతో ఉండి ఆరాధన చేస్తావా, లేకపోతే పశ్చాత్తాప పొంది దేవునికి ఇష్టుడైన బిడ్డగా ఆరాధన చేస్తావా? నీవే నిర్ణయించుకో. దేవుడు కొద్ది వాక్యమును దీవించి ఆశీర్వదించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. మా జీవితంలో నీవిచ్చిన వాగ్దానములు నెరవేరకుండా ఉండటానికి గల కారణాలను అయ్యా మీరు మాకు వివరించినందు బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. తండ్రి, అపవాది గర్జించే సింహం వలె ఎవరిని మింగుదమా అని చూస్తున్నాడు. మేము వాడి వలలో చిక్కుకొనకుండా మెలకువ కలిగి ప్రార్థన చేస్తూ నీ సన్నిధిలో మేము నిందారహితులుగా జీవించుటకు నీ కృప దయచేయమని వేడుకుంటున్నాం. మా జీవితంలో నువ్విచ్చిన వాగ్దానం నెరవేరకుండటానికి అడ్డుగా ఉన్న పాపం ఏంటో మాకు బయలుపరచండి తండ్రి. మేము చేసిన పాపం ఏమిటో మేము తెలుసుకొని ఉపవాసం ఉండి పశ్చాత్తాపంతో మా పాపను ఒప్పుకొని మారు మనసు పొందుటకు నీ కృప దయచేసి మా జీవితంలో మీరిచ్చిన వాగ్దానం నెరవేర్చుమని మా ప్రభును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో బ్రతిమాలడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.